సరస్వతికి నా శతసహస్ర నమస్సులు. శతాబ్దాల దివ్య చరిత్రకు సాక్ష్యంగా భాసిల్లుతూ వేద విజ్ఞాన సాహిత్య పాండిత్య కళ ఆధ్యాత్మిక ప్రకర్షలకే కీర్తిగాంచిన వేదంలా ఘోషించే రాజమహేంద్రవరంలో ఈరోజు మన నుడి మన నది తెలుగు వైభవం పేరుతో భాషాభిమానుల ఆత్మీయ సదస్సుకు శ్రీకారం చుట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ ఉద్యమం యాభై శాతం పరిపూర్ణం అయిందని నేను భావిస్తున్నాను. కారణం, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలో ఒక ఎన్నికల జాతర కోలాహలం, ఏ విధంగా అయినా పదవిని స్వీకరించి ఏ విధంగా అయినా సరే సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి కీర్తిని ఆ పీఠాన్ని అధిరోహించాలి అని చెప్పి చంపేసైనా సరే చచ్చిపోయే వరకైనా సరే ఆ పదవిని పట్టుకోవాలి అన్న ఆకాంక్షతో పరుగులు తీస్తూ ఉంటే, జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు ధవళేశ్వరంలో నదులను పరిరక్షించాలని శంఖారావం పూని ఆయన పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్నటి వరకు కొందరి సేనానిగా ఉంటే ఈవేళ సంస్కృతి సంప్రదాయం భాషాభిమానుల అందరి నాయకుడుగా రాష్ట్రం అంతా కూడా పక్కన తెలంగాణ రాష్ట్రం కూడా ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఈయన ఇక్కడ ఉంటారు బాగానే ఉంది, మా తూర్పుగోదావరి జిల్లా మన పక్కన పశ్చిమ గోదావరి జిల్లా కేడర్ అంతా ఇక్కడే ఉంటుంది, అక్కడ నెగ్గించుకోవాలిగా, ఆయనకి అది అక్కర్లా, ఖచ్చితంగా అది కావాలి, జరుగుతుంది. కానీ ఆయన యొక్క ఆత్మశక్తి ఎటువంటిదని తెలియజేయడానికి పూర్తిగా మేము కూడా ఆయన హీరోగా ప్రేమించేశాం. కానీ భాషా సంస్కృతి సంప్రదాయాలను ఒక తరం నుంచి మరో తరానికి వారసత్వ సంపదగా తీసుకెళ్ళాలి అన్న ఆయన యొక్క ఆత్మశక్తికి అందరూ కూడా నిజంగా ఆశ్చర్యపోతున్నాం. ఎన్నికల వేళ ఈయన ఇటువంటి కలలు కంటున్నారేంటి, తెలుగును బతికించాలనుకుంటున్నారేంటి, నదులను పరిరక్షించాలనుకుంటున్నారేంటి, నిజమైన రాజకీయ నాయకుడు కాదేమో అన్నారు. ఆయన రాజనీతిజ్ఞుడు కాబట్టే ఇటువంటి విషయానికి శ్రీకారం ఈ టైంలో చుట్టారు. ఇదా ఒక్కో నిమిషం కొన్ని యుగాల కింద ఆయన క్యాల్కులేషన్ వేసుకోవాలి. కానీ కేడర్నంతా ఇక్కడ కూర్చోబెట్టుకుని ఇటువంటి శ్రీకారం చుడుతున్నందుకు శతదా సహస్రదా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఫస్ట్ మీకు నేను అమలాపురం ఎస్కేవీఆర్ కళాశాలలో ఇరవై సంవత్సరాలుగా ఇంటర్ డిగ్రీ విద్యార్థులకి తెలుగు లెక్చరర్గా తెలుగు విభాగాధిపతిగా పనిచేస్తున్నా. ఆయన తల్లడిల్లిపోయింది అన్నది మా ఇంటర్ డిగ్రీ స్థాయిల్లో కూడా ఉందండి. అయితే ఇంటర్ డిగ్రీ స్థాయిల్లో కూడా సెకండ్ లాంగ్వేజ్గా సంస్కృతాన్ని తీసుకుని తెలుగులో రాసేస్తూ దేవనాగరి లిపిలో పేజీకి ఒక పదం దేవనాగరి లిపిలో పెట్టి మార్కులు తీసేసుకుంటున్నారు. అటు కాళిదాసు సంస్కృతంలోనూ తెలియదు మా విద్యార్థులకి, ఇటు తెలుగులో నన్నయ్య తెలియకుండా రెంటికి చెడ్డ రేవడగా మారుతున్నారు. హిందీ తీసుకుంటే హిందీ భాషలో ప్రశ్నపత్రం జవాబు రాయాలి, అలాగే సంస్కృతం తీసుకుంటే సంస్కృతంలో మాత్రమే జవాబు పత్రం రాసేలా ఉంటే అక్కడ ఖచ్చితంగా తెలుగే తీసుకుంటారు ఎక్కువ మంది.
బాగా పండితులైన వాళ్ళు సంస్కృతం తీసుకుంటే తీసుకొనొచ్చు. ఆ స్థాయిలో కూడా తెలుగు బతకాలి అంటే ఖచ్చితంగా ఆ ఇంటర్ డిగ్రీ స్థాయిల్లో ద్వితీయ భాషగా సంస్కృతం తీసుకుని తెలుగులోను ఇంగ్లీష్లోను రాసే విధానం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి శాసనంగా మారితేనే అక్కడ తెలుగు బతుకుద్దని తెలియజేస్తున్నాను. అలాగే డిగ్రీ స్థాయిలో ఫోర్త్ సెమిస్టర్స్ వరకు కూడా తెలుగు ఉండేదండి. అయితే ఇప్పుడు గత ప్రభుత్వం ఫోర్త్ సెమిస్టర్లో తెలుగు తీసేసింది, త్రీ సెమిస్టర్స్ మాత్రమే తెలుగు ఉంచుతుంది. మా భయం ఏంటంటే నెక్స్ట్ ఇంతకంటే మేధావైన ప్రభుత్వం వస్తే ఆ డిగ్రీలో తెలుగు ఎందుకు అని మొత్తం తీసేస్తాదేమో అని మా భయం. అంటే మాతృభ అమ్మ లేకుండా ఆంటీల ద్వారానే ఏదో చేసేసుకుందామంటే చాలా ఇబ్బంది అయిపోయినట్టు వాతావరణం అయిపోతుంది. ఖచ్చితంగా మన మూలాలు అమ్మే కాబట్టి మాతృభాష ఖచ్చితంగా జన్మభూమి, కన్న తల్లి, మాతృభాష సర్వదా వందనీయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేనాని గారు, ఈవేళ భాషా సంస్కృతి సంప్రదాయాలు అందరూ కూడా మిమ్మల్ని నమ్ముతున్నాం సార్. ఖచ్చితంగా మా సంకల్పానికి మీరు చేయూతనిస్తారని మనసావాచ కర్మణ కోరుతూ శతసహస్ర నమస్సులు.
కొల్లేరు గారికి ధన్యవాదాలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.